అందరికీ నమస్తే, నేను మీ దిలీప్. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మనం అయితే ఎక్కడికి వచ్చినాం అంటే బోడుప్పల్ కట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఒక్కసారి లొకేషన్ చూడు భయ్యా, మామూలుగా లేదు లొకేషన్. యాక్చువల్లీ ఈ లొకేషన్ ఎట్లా కదా అంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి రోడ్ పొంటి తిరిగేటోళ్ళం బాగా అప్పట్లో. సో 1 ఇయర్ దాకా కూడా తిరిగినాం. ఇప్పుడైతే ఇట్లా నార్మల్గా విజిట్ అయిదామని వచ్చిన, బట్ ఇప్పుడు అప్పటికి ఇప్పటికి బాగా డిఫరెంట్ అంటే చేంజ్ అయిపోయింది మొత్తం. ఈ చెరువు కట్ట అంటారు, బోడుప్పల్ చెరువు కట్ట. కానీ అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం మట్టి, ఆ మట్టి రోడ్డు ఉండే అదంతా. మొత్తానికి ఇప్పుడైతే చేంజ్ అయిపోయింది, రోడ్డు వేస్తారు government. So right and left side కూడా గేట్లు పెట్టారు సేఫ్టీ పరంగా. సో మనకు నైట్ టైం నడుచుకుంటూ కూడా పోనీకి కూడా నైట్ లైటింగ్ కూడా వస్తుంది కావచ్చు మేబీ. చాలా మంచిగా ఉంది రోడ్డు. చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు నేను ఈ రోడ్ల పొంటి తిరిగినా కానీ, బట్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి చాలా చేంజ్ అయిపోయింది. మంచి మంచి పనులు చేస్తారు. అక్కడ గేట్ ఉంది, ఆ గేట్ చూసిన తర్వాత ఇక్కడ గేట్ ఉంది ఏంది అనుకున్నా, మళ్ళీ లోపలికి వచ్చి చూస్తే రోడ్డు వేస్తారు ఇటు సైడ్. చాలా మంచిగా ఉంది రోడ్డు కూడా. ఇంకా పనులు అయితే ఇప్పుడే కంటిన్యూగా చేస్తారు, అక్కడ వర్క్ స్టార్ట్ అయింది. గేట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి అక్కడ మొత్తం. అక్కడ నుంచి ఈ కొన వరకు కూడా గేట్లు కంప్లీట్ అయిపోయినాయి.
మేబీ ఇంకా 1 మంత్లో కూడా రోడ్డు కూడా కంప్లీట్ అయితే కావచ్చు, 1-2 మంత్స్లో. సో చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇటు వచ్చిన. So thank you so much. Video నచ్చితే కనుక లైక్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. Thank you so much. Thank you Revanth అన్న. Thank you for all government చేపించినందుకు. Thank you so much అందరికీ. Bye bye.